తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్న ఉప్పు రవీందర్ పటేల్ తాను ఈ మధ్యకాలంలో కాలుకు కొంచెం ఇన్ఫెక్షన్ రావడంతో ఆ మల్లికార్జున స్వామి దయతో అతను ఆరోగ్యం మెరుగుపడిందని అన్నారు. తాను మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. వారికి మల్లికార్జున స్వామి ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. తాను శ్రీ మల్లికార్జున అఖిల భారత మున్నూరు కాపు సత్రం అతి త్వరలో పూర్తి కావాలని భగవంతుని ఆశీర్వాదం కోరారు. మరియు తను ఆరోగ్యంగా ఉండడానికి మల్లికార్జున స్వామి ఆశీర్వాదం వల్ల కోలుకున్నానన్నారు. ఈ శ్రావణ మాసంలో మున్నూరు కాపు సత్రం స్లాబ్ పడుతోందని అన్నారు. ఇటు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నారు. తాను ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆలయ అర్చకులు అతన్ని దీవించారు. జై కొమురవెల్లి మల్లన్న, జై జై కొమురన్న అని.
జై కొమురవెల్లి మల్లన్న. ఈరోజు కొమురవెల్లిలో శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకొని నా యొక్క ఆయుధ ఆరోగ్యాలు, ఎందుకంటే నేను గత టూ మంత్ కింద అనారోగ్యంతో బాధపడితే ఆ దేవుని దయ వలన బతికి బయటపడ్డా కాబట్టి ఈరోజు ఆ దేవుణ్ణి దర్శించుకొని అదేవిధంగా సన్మానంతో అక్కడ అర్చకులు అదేవిధంగా పూలమాలతోటి వేసి నాకు స్వాగతం పలికి మంచి అర్చన చేసినందుకు పూజారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఆ కొమురవెల్లి మల్లన్న ప్రసాదించినందుకు ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు కొమురవెల్లిలో శ్రీ మల్లికార్జున స్వామి అఖిల భారత మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం ఏదైతే ఉందో ఆ వర్క్ నడుస్తుంది. దానికి ఈ రోజు పిల్లలు నిలబెట్టారు, దానికి వర్క్ నడుస్తుంది. దానికి మా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అదేవిధంగా చైర్మన్ గా డాక్టర్ పురేందర్ పటేల్ నేను వచ్చి.